Bharat today Telugu news కి స్వాగతం. సికింద్రాబాద్ ఇటీవల మోండా మార్కెట్లో జరిగిన దోపిడీ కేసును ఛేదించారు పోలీసులు. సినీ ఫక్కీలో జరిగిన దోపిడీని చాకచక్యంగా ఛేదించిన పోలీసులు నలభై మూడు లక్షల రూపాయలు స్వాధీనం చేసుకున్న మార్కెట్ పోలీసులు డెబ్బై రెండు లక్షల రూపాయలతో పరారైన ఇద్దరు వ్యక్తులు గోవాలో పట్టుకున్న పోలీసులు. ఈ కేసుకు సంబంధం ఉన్న మరికొంతమందిని కర్ణాటకలో అరెస్టు చేసిన పోలీసులు. ఈ కేసులో మొత్తం పద్దెనిమిది మంది నిందితుల్ని గుర్తించి ఎఫ్ఐఆర్లో చేర్చిన పోలీసులు మార్కెట్లో దోపిడీ చేసిన డెబ్బై నాలుగు లక్షలతో జేబీఎస్ నుండి వాహనంలో పరారైన భానుప్రకాష్, రాంబాబులను పట్టుకున్న పోలీసులు. ఎస్పోటీ పోలీసుల పేరుతో డబ్బును అపహరించుకుని పరారైన దుండగులు పథకం ప్రకారం ఎనిమిదవ బెటాలియన్ కానిస్టేబుల్ కేశవ్ను వాడుకున్న ముఠా సభ్యులు. సీసీ కెమెరాలు, సెల్ ఫోన్ సిగ్నల్స్ ద్వారా నిందితులను పట్టుకున్న పోలీసులు.
చెప్తున్నాడేమో అని. సో వాళ్ళు కూడా వచ్చి మళ్ళీ సెపరేట్ గా తిరుమలగిరి దగ్గర వచ్చి వెరిఫై చేసుకుంటాము, నిజంగానే ఇట్లా ఇన్సిడెంట్ జరిగిందా లేదంటే ఈ రాంబాబు అనే పర్సన్ అబద్ధం చెప్తున్నాడా. సో మా పోలీస్ పార్టీ ఇంటరోగేషన్ లో కూడా ఇది కొంచెం it was a point of confusion కి వీళ్ళు ఎట్లా, this is unbelievable కి ఇట్లా ఒక దొంగతనం చేసుకుని వెళ్తున్నప్పుడు ఇంకొక దొంగ వచ్చి ఎట్లా ఇంటర్సెప్టర్ ఇంటర్సెప్ట్ చేసి తీసుకెళ్తాడని. సో దీంట్లో ఇప్పుడు ఇంకొకటి విషయము, ఈ ఈ రోషన్ అనే పర్సన్ మీద ప్రీవియస్ గా కూడా సమ్ కేసెస్ ఉన్నాయి, ఎన్డిపిఎస్ కేసు ఉంది అని తెలుస్తుంది. వేరే ఆల్ these accused మీద కూడా we are verifying further past details ఏమైనా ఉన్నాయా అని. జనరల్ గా అయితే the first dacoity చేసిన టీమ్ డీటెయిల్స్ అని చూస్తే some of them are actually well educated and వాళ్ళు తెచ్చుకున్న పర్సన్స్ ఎవరు ఉన్నారు, ఒక ఫైవ్ ఫైవ్ పర్సన్స్ ఒక్కొక్క పర్సన్ తెచ్చుకున్నారు. వాళ్ళు ఎక్కువ చదువుకోలేదు, ఒక టెన్త్ క్లాస్ అట్లా వరకు చదువుకున్నారు అందరూ. సో ఈ అన్నిటికీ main issue is starting point which we would like to create more awareness about is ఇట్లా తక్కువ రేట్లో వస్తుందని, లేదంటే జిఎస్టీ ఏదో అవాయిడ్ చేస్తామని, ఇట్లాంటి విషయాల్లో చాలా ఈజీగా ఫ్రాడ్ అయిపోతున్నారు. ఇంత హెవీ అమౌంట్స్ని వీళ్ళు క్యారీ చేస్తూ బిజినెస్ ట్రాన్సాక్షన్స్ చేస్తున్నప్పుడు ఈజీ టార్గెట్ అయిపోతున్నారు for this kind of conspiracies. Because ఏరియాలో అమౌంట్ ఉంది అని వాళ్ళు కమ్యూనికేట్ చేస్తాము, వాళ్ళంతా ఇంత ప్లాన్డ్గా ఒక ప్రాపర్ సిండికేట్గా ఫ్రమ్ డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్, అంటే ఘట్కేసర్ సైడ్ నుంచి, ఉప్పల్ సైడ్ నుంచి, ఇంకా ఫర్దర్ మేము దీంట్లో వెరిఫై చేస్తున్న టైంలో ఘట్కేసర్ సైడ్ కూడా వీళ్ళు వెళ్ళి అక్కడి నుంచి కూడా కొందరిని తెచ్చుకొని టైం they were verifying కి అసలు అమౌంట్ ఎక్కడ పోయింది, ఇదంతా వెరిఫై చేస్తాము. There so many people who are involved from different part of the state. So basic premise is easy money, to have a lavish lifestyle and get easy money. So youngsters అందరూ, ఇంక్లూడింగ్ this Radheshyam అని main mediator is only twenty twenty one years old, twenty one twenty two years old. Yeah, so అట్లాంటి పర్సన్ని ఈయన మీడియేటర్ లాగా పెట్టుకొని complainant transactions he was taking it forward. So our request to the public is not to fall prey to. So ఈయన అమౌంట్ తీసుకొని గోవాకు కూడా వెళ్ళిపోయాడు. గోవాకి వెళ్ళిపోయి అక్కడ ఒక చాలా లావిష్ గా స్పెండ్ చేస్తాము, షాపింగ్ అక్కడ వాళ్ళతో పాటు అది వేరే గ్యాంగ్ ఆఫ్ పర్సన్స్ ని తీసుకొని వెళ్ళాడు. వీళ్ళ ఇప్పుడు వీళ్ళతో వచ్చిన వాళ్ళు తీసుకెళ్ళి ఇంకొక ఫోర్ ఫైవ్ ఆయన వేరే ఫ్రెండ్స్ తో పాటు గోవాకి వెళ్ళిపోయి అక్కడ లావిష్ గా స్పెండ్ చేస్తాము, ఎక్స్పెన్సివ్ ఐటమ్స్ కొంటాము, అట్లాంటి దాంట్లో he has spent lot of money. పబ్స్కి వెళ్తాము, ఆల్కహాల్, ఈ అన్నిటి మీద he has spent a lot of money అని ఇప్పుడు తెలుస్తుంది. సో ఈ కేసులో ఇదంతా వర్కౌట్ చేస్తానికి చాలా multiple teams have worked on this case, including task force, especially North Zone task force team has worked out a lot, and along with our local Mahankali division teams, market, S H O, D I, S Is. So multiple teams form అయ్యి ఇట్లా ఈ ఇన్ని సీసీటీవీస్, మోర్ దాన్ హండ్రెడ్ పైన సీసీటీవీస్ని చెక్ చేస్తూ, సిడిఆర్ అనాలిసిస్ చేస్తూ, ఆ ఏరియాలో ఎట్లాంటి వెహికల్స్ తిరిగినాయి. ఆల్సో వీళ్ళు వచ్చిన ఫోర్ వీలర్ బండి ఇనీషియల్గా ఏది వేసుకొచ్చారో అది రెంట్ మీద తీసుకున్న బండి. సో ఆ ఓనర్ని ట్రేస్ చేస్తాం జరిగింది. ఆ ఓనర్ త్రూ ఎవరికి ఇచ్చారు. సో ఇట్లాంటి చాలా రకాలుగా lot of investigative tools were used for detection of this case. ఇప్పుడు ఓవరాల్గా ఫైనల్గా ఒక క్యాష్ ఆల్మోస్ట్ ఒక forty three plus forty three lakhs plus amount was recovered through multiple sources, because they had distributed the amount within two days. They distributed the amount to multiple people. So seventy-two lakhs అని ఇచ్చారండి, roughly approximately seventy-two lakhs was the complaint. Uh, this is the recovery. They bought, they even bought some gold in that time frame. వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇచ్చేసారు, వాళ్ళు కొంచెం గోల్డ్ కొనుక్కున్నారు, కొందరు మొబైల్స్ కొనుక్కున్నారు. సో అదంతా all of that had to be recovered back and collected. Twenty eight people దీంట్లో అక్యూజ్డ్ అని ప్రెసెంట్లీ మాకు తెలిసింది. దాంట్లో ఎయిటీన్ పీపుల్ ఇవాళ we are remanding in this case, and మిగిలిన rest of them we will arrest subsequently in the coming days, and further recoveries కూడా చేసేది ఉంది. అంటే ఈ కేసులో main most surprising aspect is కి దొంగతనం దొంగ ఎవరు దొంగతనం చేశారో వాళ్ళ దగ్గర దొంగతనం అయిపోయింది, and within a very short time. అంటే వాళ్ళు వేసుకున్న plan, the great detail which they planned it out, వచ్చి ఒక మీడియేటర్ లాగా యాక్ట్ చేస్తూ, ఆ mediator is also the accused. అసలు he is part of the original conspiracy to defraud the complainant. And original conspiracy ఇట్లా ఆయనకి అసలు intention, there was no intention to complete the deal from the very beginning. It was a fraud deal. So ఆ మీడియేటరే ఫస్ట్ మెయిన్ అక్యూజ్డ్ వర్మ వాళ్ళ సైడ్ నుంచి స్టార్ట్ అయిన కాన్స్పిరసీని అంతా ఎగ్జిక్యూట్ చేసిన తర్వాత within a few minutes, because escape వాళ్ళు ఎస్కేపింగ్ టైంలో intercepted by this another group, and within few minutes that amount changing hands, and వీళ్ళకి కూడా క్లారిటీ రాలేదు as to what exactly happened. And వాళ్ళు కూడా ఒక one two days they were roaming around కి అసలు అమౌంట్ ఎక్కడ పోయింది, disbelieving, they were fighting among themselves that ఈ ఇనీషియల్ వెహికల్లో వచ్చిన వాళ్ళు వాళ్ళని పట్టుకున్నాము. సో అక్కడి నుంచి మొత్తం స్టోరీ గాట్ రివీల్డ్. సో ఈ రాధేశ్యామ్ అనే పర్సన్ మీడియేటర్గా యాక్ట్ చేశాడు. రాధేశ్యామ్ ఈ కంప్లైనెంట్కి చెప్పాడు ఏంటంటే, ఇట్లా వన్ కేజీ గోల్డ్ ఉంది, ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్లో మార్కెట్ రేట్కి తక్కువలో ఇప్పిస్తాము, సో మీరు అమౌంట్ రెడీ చేసుకుంటే we will ఆ గోల్డ్ మీకు ఇస్తాము అని అట్లా అక్కడి నుంచి డీల్ స్టార్ట్ అయింది. సో ఆ రాధేశ్యామ్ అనే పర్సన్ ఇట్లా ఆయనకి ఒక గ్రూప్ ఆఫ్ పర్సన్స్తో ఇంట్రడ్యూస్ చేయించాడు. ఇది సింధీ బేకరీ అని ఇక్కడ మార్కెట్ ఏరియాలో ఉంది. ఆ ఏరియాలో వెళ్ళి వీళ్ళు డిస్కషన్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఆ Rambabu one of the accused and Radheshyam కంప్లైంట్తో పాటు ఆ రూమ్కి ఆ క్యాష్ ఉందా లేదా అని కన్ఫర్మ్ చేసుకుంటానికి వచ్చారు. ఆ కన్ఫర్మ్ చేసుకున్న టైంలో ఈయన ఫోన్ చేసి చెప్పారు కన్ఫర్మ్ అయింది, ఉంది అమౌంట్ అని. So while they were waiting ఆ టైంలో ఈ ఫోర్ పర్సన్స్ ఇన్ కార్లో వచ్చి తీసుకొని వెళ్ళిపోయారు. సో ఇనీషియల్ మా సస్పిషన్ ఈ మెయిన్ మీడియేటర్ ఎవరు ఈ డీల్ ఇంట్రడ్యూస్ చేశారో ఆ పర్సన్ మీదనే ఫస్ట్ సస్పిషన్ అయింది. సో ఎందుకంటే మమ్మల్ని కూడా కొట్టి తీసుకెళ్లారని చెప్పారు. సో ఆ ఇంటరోగేషన్ చేస్తున్న క్రమంలో అంత తెలిసింది ఏంటంటే రాధేశ్యామ్ అనే person also is part of the syndic syndicate, that entire syndicate who's plan this whole thing. Initial గానే వాళ్ళకి ఇంటెన్షన్ ఏమి లేదు, గోల్డ్ ఇచ్చే ఇంటెన్షన్ ఏమీ లేదు, ఇట్లా ఈజీ మనీ దొరుకుతుందని వాళ్ళు ఇట్లా ఫ్రాడ్ చేద్దామని మా దగ్గర గోల్డ్ ఉంది తక్కువ రేట్కి ఇస్తామని చెప్పేసి ఈ ప్లాన్తో ఒక ఇదంతా కాన్స్పిరసీ చేశారు. సో దీనికి ఈ మొత్తం కేసులో టూ పార్టీస్ పార్ట్స్లో డివైడ్ చేసుకోవచ్చు ఈ మొత్తం కేసుని. ఒక పార్ట్ ఏమో వీళ్ళు వచ్చి దొంగతనం చేశారు. సో దాన్ని మెయిన్ లీడర్ is Varma అని ఇద్దరు వర్మ బ్రదర్స్ అని ఇద్దరు ఉన్నారు, చంద్రశేఖర్ వర్మ అని. ఇటు దీంట్లో మేము చార్ట్లో చూపించచ్చు. కేసు గురించి అలా పెడతాం జరిగింది ప్రెస్ మీట్. దీంట్లో ప్రెసెంట్లీ ఎయిటీన్ అక్యూజ్డ్ ఇవాళ మేము రిమాండ్ చేస్తున్నాము. And totally around forty three lakhs cash and around sixty approximately fifty nine sixty grams of four wheelers and four two wheelers ఈ కేసులో మా రికవరీలో ఉంది. సో బేసిక్లీ ఇది స్టార్ట్ అయింది on the eighteenth of this month. Eighteenth రోజు మాకు ఒక కంప్లైనెంట్ మార్కెట్ ఏరియాలో, హీజ్ అ మర్చెంట్, బిజినెస్ ఆయనది. సో ఆయన ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం ఒక అన్ఐడెంటిఫైడ్ ఫోర్ పర్సన్స్ వచ్చి ఆయన షాప్లో, ఆయన ఆఫీస్ లోపలికి వచ్చి ఆయన ఆయనతో పాటు ఉన్న ఒక ఇద్దరు పర్సన్స్ రాధేశ్యామ్ అండ్ రాంబాబు అక్కడ ఉన్న పర్సన్స్ని అసాల్ట్ చేసి క్యాష్ ఒక seventy two lakhs worth cash తీసుకొని వెళ్ళిపోయారు, క్యాష్ బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోయారని ఇనిషియల్ మాకు వచ్చిన కంప్లైంట్ ఇది. సో ఈ కంప్లైంట్లో మేము అంతా వెరిఫై సీసీటీవీస్ అన్ని రకాలుగా వెరిఫై చేస్తున్న క్రమంలో ఇనీషియల్గా మాకు తెలిసింది ఏంటంటే ఒక ఫోర్ వీలర్ వెహికల్లో పర్సన్స్ వచ్చారు, బిల్డింగ్ ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయిన తర్వాత ఎస్ఓటి రాచకొండ అని క్లెయిమ్ చేశారు. They claim that they are from police department అని చెప్పి అమౌంట్ తీసుకొని వెళ్ళారని. So first is our complainant and హరిరామ్కి రాధేశ్యామ్ అని పర్సన్ is the mediator. ఆ మీడియేటర్ త్రూ టోనీ అనే ఒక పర్సన్ ఈ రాధేశ్యామ్కి పరిచయం ఉంది. టోనీ అనే పర్సన్కి దినేష్ అనే ఒక పర్సన్ పరిచయం ఉంది. అండ్ దినేష్ నుంచి సురేష్. సో ఈ వర్మ వాళ్ళు చంద్రశేఖర్ వర్మ అండ్ కుమార్ వర్మ వీళ్ళిద్దరు బ్రదర్స్ వేసిన ప్రోగ్రామ్ ఇది. సో వాళ్ళతో పాటు టచ్లో వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ పేర్లు వర్మ వాళ్ళ బ్రదర్స్తో ఈ కేశవ్లు అనే person who is presently T S S P constable అని తెలిసింది మాకు. ప్రెసెంట్లీ డిజర్టర్లో ఉన్నాడు పర్సన్, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నాడు ఆయన సెపరేట్గా. సో ఆయనతో పాటు వీళ్ళందరూ ఈ ప్రవీణ్, విజయ్ శేఖర్, వినయ్, తేజ, రాంబాబు వీళ్ళందరూ ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ గ్రూప్ లాగా ఫామ్ అయ్యి ఇదంతా ప్లాన్ వేస్తాం జరిగింది. సో వీళ్ళందరూ ఆ, ఇక్కడ తాజ్ మహల్ హోటల్ దగ్గర కలిసి ఈ ప్లాన్ ని ఎగ్జిక్యూట్ ఎట్లా చేయాలా అని తాజ్ మార్కెట్ ఏరియాలోనే ఉంది తాజ్ మహల్ హోటల్, అక్కడ they have decided to meet up and ఎట్లా దీన్ని ఎగ్జిక్యూట్ చేయాలని డిసైడ్ అయ్యారు. ఇక్కడ నుంచి సింధి బేకరీ దగ్గర వాళ్ళు ఫస్ట్ మీటింగ్ పాయింట్ అయింది మెయిన్ కంప్లైనెంట్తో హరిరామ్తో. సో సింధి బేకరీ నుంచి వాళ్ళు అక్కడ సెకండ్ బజార్ ఫస్ట్ ఫ్లోర్ ఎక్కడ ఆఫీస్ ఉందో అక్కడికి వెళ్తాం జరిగింది. సో వీళ్ళందరూ ఆ, ఈ కేసులో ఈ బ్యాచ్ ఒకటి టీం వర్మ బ్రదర్స్ వాళ్ళు వేసిన అమౌంట్ తీసుకొని వెళ్ళే టీం, దొంగతనం చేసిన డెకాయిటీ చేసిన టీము వీళ్ళు. సో వీళ్ళు ఈ మెయిన్ ఫోర్ పర్సన్స్ ఎవరు వచ్చారో ఫోర్ వీలర్లో వచ్చారు అండ్ అలాంగ్ విత్ రాంబాబు వీళ్ళు ఎస్కేప్ అయ్యారు ఒక టూ వీలర్ మీద ఒక ఫోర్ వీలర్ మీద. ఇప్పుడు ఇక్కడ సెకండ్ టీమ్ ఇష్యూ స్టార్ట్ అయింది. టూ వీలర్ మీద వెళ్తున్న person Rambabu and the driver వాళ్ళు వెళ్తున్న పర్సన్లో వాళ్ళు జేబీఎస్ దగ్గర ఉన్నప్పుడు ఈ సీజర్ టీమ్ జవహర్ నగర్కి బిలాంగ్ చేసే వీళ్ళు జనరల్గా ఇట్లా వెహికల్ సీజింగ్ ఈఎంఐస్ కట్టకపోతే లోన్ రికవరీ చేస్తారు కదండి, రికవరీ ఏజెంట్ లాగా యాక్ట్ చేస్తూ వాళ్ళు ఈ రోషన్, అరవింద్, సురేందర్, రాజేష్ ఈ నలుగురు జవహర్ నగర్ నుంచి వచ్చిన మెంబర్స్ వీళ్ళు. సో వీళ్ళేమో కలిసి ఆ ఏరియాలో జేబిఎస్ ఏరియాలో ఉన్నప్పుడు ఈ పర్సన్ అమౌంట్ తీసుకొని వెళ్తున్న టూ వీలర్ని ఇంటర్సెప్ట్ చేశారు, ఎందుకంటే ఆ వెహికల్ మీద లోన్స్ కట్టలేదని. సో అట్లా అని ఇంటర్సెప్ట్ చేస్తూ వాళ్ళని తిరుమలగిరి జంక్షన్ వరకు తీసుకొని వెళ్ళిపోయారు. సో ఇది మేము ఎందుకు వేసామంటే because there are so many people accused ఉన్నారని మీకు ఈజీ ఐడెంటిఫికేషన్ కోసం వేసాము ఇది.